హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. మేము ఎక్కడికి బయలుదేరామో చూడండి. ఇది చూస్తే చెప్పండి ఒకసారి, లేదా నేనే చెప్పేస్తాను. కేటీపీఎస్ పవరోజీ ఉంటుంది కదండి పాల్వంచ దగ్గర, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మీరే గెస్ చేయండి మేము ఎక్కడికి వెళ్తున్నాము. అదే మీకు దారిలో అన్నీ కనిపిస్తూ ఉంటే ఇది పవర్ ప్రాజెక్ట్ అండి, కేటీపీఎస్ది పవర్ ప్రాజెక్ట్ ఇది. మీరే చెప్పండి, ఆల్రెడీ మీరు గెస్ చేస్తారు కూడా. ఈ బొమ్మ కూడా కనిపిస్తుంది మీకు వెళ్ళే దారిలో, ఈ బొమ్మ కూడా కనిపిస్తుంది మీకు, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది. గెస్ చేయండి, ఎవరికన్నా తెలిస్తే కనుక గెస్ చేయండి. ఇది వచ్చేసి పవర్ ప్రాజెక్ట్లోకి ట్రైన్ వెళ్ళడానికి, రైలు వెళ్ళడానికి రైల్వే అది ఇదండి పట్టాలు, రైలు పట్టాలు అవి. బొగ్గు కరెంటుకి సంబంధించి తీసుకెళ్ళడానికి పట్టాలండి ఇది. ఈలోపు ఎవరన్నా గెస్ చేస్తే కామెంట్ చేయండి అండి, గెస్ చేయండి, ఎవరన్నా గెస్ చేస్తే చెప్పండి. ఆల్మోస్ట్ పాల్వంచలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుందండి, చుట్టుపక్కల అంటే తెలీదు. పాల్వంచ అయినా చుట్టుపక్కల దగ్గర పట్ల వాళ్ళకైతే తెలియకుండా అయితే ఉండదండి, ఈజీగా కనిపెట్టేస్తారు. కానీ చూడవలసిందండి చాలా చాలా ప్రదేశం. ఆల్రెడీ ఇక్కడ మీకు హింట్ ఉంది చూడండి, ఎవరైనా గెస్ చేస్తే చెయ్యండి. మీకు ఆల్రెడీ హింట్ కూడా ఇచ్చానండి. ఇప్పుడు మీకు చూడండి, మనం ఎంట్రన్స్ అయిపోతున్నామండి, దగ్గరికి వచ్చేసాము, ఇప్పుడే ఎంట్రన్స్ అవ్వబోతున్నాము. గెస్ చేయండి, గెస్ చేస్తారని అనుకుంటున్నాను. ఎంతమంది గెస్ చేస్తారో చూద్దాం, గెస్ చేయండి. ఇక్కడ టికెట్ కౌంటర్ అండి, ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఇక్కడ మా వారు టికెట్లు తీసుకుంటున్నారండి, టికెట్ ఉంటుంది. వెళ్ళిపోదాం. చూడండి, ఆల్రెడీ మీరు గెస్ చేస్తూనే ఉంటారు చూడండి, మీకు అన్ని హింట్లు ఇస్తానే ఉన్నాను మీకు. చూడండి, నేను చెప్పకుండానే మీకు క్లూ ఇస్తానే ఉన్నాను. కానీ ఆ అందాలని మనమైతే వర్ణించలేమండి. పాల్వంచలో ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది. చుట్టుపక్కల పాల్వంచలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మాత్రం పిల్లలతో వెళ్ళిపోయి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చేసి ఉంటారు అని అనుకుంటున్నాను. హాయ్ హాయ్ చూద్దాం రండి. ఇక్కడ మా వారిని పిలుస్తున్నాను. చాలా ఎగ్జైటింగ్ ఉందండి నాకైతే, చాలా చాలా హ్యాపీగా ఎగ్జైటింగ్ అంటే చాలా చాలా ఎగ్జైటింగ్ అండి. చూడండి, మీరే చూడండి, నా కళ్ళతో కదా, మీరే చూడండి.
ఇదిగోండి జింకలండి. జింకలంటే అసలు వావ్, సూపర్ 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 అండి అసలు. అబ్బబ్బబ్బబ్బా, జింకలంటే అసలు నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉందండి అసలు. చూడండి, మీరే చూడండి ఎన్ని ఉన్నాయో. చాలా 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 బాగుంది కదండి. అసలు చూడటానికి నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. పిల్లలైతే అసలు బాగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు, చిన్న పిల్లలు ఎవరు ఉంటే బాగా ఎంజాయ్ చేస్తారు. కంపల్సరీగా పాల్వంచ దగ్గరలో ఉన్న వాళ్ళైతే బాగా మంచిగా విజిట్ చేయండి అండి. మంచిగా విజిట్, పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. ఇంక ఈలోపు కొంచెం దూరం అటు నడుచుకుంటా వెళ్దామని చెప్పేసి నడుచుకుంటున్నా వెళ్తున్నానండి. ఈలోపు ఇంకొక సర్ప్రైజ్ చూపిస్తాను రండి. అలానే మేము వెళ్దాము అనేలోపు మాకు ఇంకొక సర్ప్రైజ్ చూడండి. ఒక జింక పిల్ల అయితే చాలా గేట్ దగ్గరికే వచ్చేసిందండి. అసలు ఎంత బాగుందంటే గేటు దగ్గరికే వచ్చేసింది. చూడండి, క్లారిటీగా చూపిస్తాను మీకు. మేము గేటు ఉన్నాము, గేటు దగ్గరికే వచ్చేసింది. చూడండి, చూడండి అండి అసలు ఎలా ఉందండి, ఎలా ఉంది, నేను ఎలా చెప్పగలను చూడండి అండి. అబ్బబ్బబ్బా, క్యూట్ క్యూట్ క్యూట్గా ఉందండి. చాలా చాలా బాగుంది. ఈలోపు కొలను ఉందండి, కొలను దగ్గరికి వెళ్ళిపోతాము. అంటే ఇక్కడ బాతులు కూడా ఉన్నాయండి. బాతులు కూడా పెంచుతున్నారు, బాతులు కూడా ఉన్నాయి. చుట్టూ కొలనులాగా ఉంది, బాతులు ఉన్నాయండి. ఇక్కడ బాతులు ఉన్నాయి, బాతులు కూడా బాగానే ఉన్నాయండి. చాలా యాక్టివ్గా ఉన్నాయి బాతులు కూడా. మనం పిల్లల్ని తీసుకెళ్ళి ఎంజాయ్ చేపించాలి అనుకుంటే అండి తప్పనిసరిగా ఇది విజిట్ చేయండి. మీరు కన్ఫామ్గా విజిట్ చేయండి. లేదా నా వీడియో ఎంత దూరం వెళ్ళినా ఎవరికైనా రీచ్ అయినా కూడా భద్రాచలం వైపుకి వస్తే కన్ఫామ్గా ఇది మాత్రం విజిట్ చేయండి అండి. చూడదగిన ప్లేస్ అండి. నేను ఏదనేది మీకు ఆల్మోస్ట్ తెలిసిపోతుందండి. నేను మీకు చివరిలో చెప్పేస్తానండి. మీకు సస్పెన్స్ చెయ్యను, చివరిలో చెప్పేస్తాను మీకు.
ఇది కొంచెం గార్డెన్ ఏరియా లాగా ఉందండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. మేము వెళ్ళినప్పుడు కొంచెం చల్లదనం ఉందండి, అందుకనే కొంచెం మేము అలాగా ఆస్వాదిస్తున్నాము, ప్రకృతిని ఆస్వాదిస్తున్నామండి. చాలా అంటే చాలా చాలా బాగుందండి. అంటే మనము మామూలు క్యాజువల్గా ఏమన్నా వండుకొని కానీ వచ్చి కానీ తినొచ్చండి. ఇక్కడ పిల్లలతోటి ఒక చిన్న వెకేషన్ లాగా వచ్చినా మంచిగా, ఒక ఫ్యామిలీ వచ్చిన వెకేషన్ లాగా వచ్చినా మంచిగా వండుకొని తిని, అదే తెచ్చుకొని వండుకున్నవి తెచ్చుకొని తినొచ్చు. ఇంకా నెక్స్ట్ మనం బోట్ అండి, బోట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ బోట్ చూడండి, చూడండి ఆ అందాలని చూడండి. నేను ఒక్కదాన్ని చూస్తే ఎలా అండి, మీకు చూపిద్దామని వెళ్ళానండి. నేను ఒక్కదాన్ని చూస్తే కాదు కదా, ఈ అందాలు మీరు కూడా చూడాలి, ఆస్వాదించాలి. ఈ ప్లేస్ మీకు తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకే కాదండి, ప్లేస్ అనేది ఒకటి ఉంది అని మీకు తెలియపరచటానికే నేను వెళ్ళానండి. ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి వచ్చిన భద్రాచలం వైపుకి వెళ్ళేటట్టయితే మాత్రం కంపల్సరీగా ఈ ప్లేస్ విజిట్ చేసే వెళ్ళండి. బోట్ దగ్గరికి వెళ్తున్నానండి. అసలు ఎలా ఉంటుంది ఏంటి, అసలు ఏంటి ఎలాగని అడుగుదామని వెళ్తున్నానండి. బోట్ దగ్గరికి వెళ్తున్నాను. ఈలోపు అడుగుతున్నానండి, అడుగుతున్నాను. అంటే చిన్న బోటుకు వచ్చేసి 350 అంటండి. పెద్ద బోటు కనీసం ఒక 20 మెంబర్స్ అయినా ఉండాలంటండి. ఈలోపు మనం డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. అది చూసుకొని మనం డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. మళ్ళీ నేను డ్యామ్ అనగానే మీకు క్లూ ఇచ్చేస్తున్నా. మధ్య మధ్యలో ఎక్కడైనా సరే మీకు క్లూ అయితే ఇస్తున్నాను, కంపల్సరీ ఇస్తున్నాను మీకు క్లూ అయితే. ఇది అక్కడ గెస్ట్ హౌస్ అండి. ఇంకా నెక్స్ట్ మనం చిన్నగా నడుచుకుంటా వెళ్ళిపోదామండి డ్యామ్ దగ్గరికి. చూడండి చూడండి ఆ అందాలను చూడండి అండి, ఆ ప్రకృతి అందాలను చూడండి అండి. అస్సలు ఆ అందాలని మనం వర్ణించలేమండి, ఆ అందాలని. అయ్యో బాబోయ్! ఇక్కడ మన వానరులు కూడా ఉన్నారండి, వాళ్ళకి హాయ్ చెప్పండి. నేను చెప్పాలండి.
నేను చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను అంటాం కానండి, అసలు మీరు విజిట్ చేయండి అండి. మీరు దగ్గర పట్ల ఉంటే గిన కన్ఫామ్గా విజిట్ చేయండి. ఒకవేళ ఇటు భద్రాచలం వైపు వచ్చిన వాళ్ళని కన్ఫామ్గా విజిట్ చేయండి. మీరు నేను చెప్పింది నిజమా అబద్ధమా అనుకుంటారు. వర్ణించలేమండి బాబు ఆ అందాలని, వర్ణించలేము. ఒక్క మాటలో అసలు వర్ణించలేము ఆ అందాలని, ప్రకృతి అందాలని. ఇంకా ముందు ముందు ఉంటాయి చూడండి, ఇంకా ముందుకు వెళ్దాం మనము. నేను నుంచొని అసలు నాకు అక్కడి నుంచి రాబుద్ది కావట్లేదు, నుంచొని అలానే ఆస్వాదిస్తున్నానండి. నుంచొని ఉన్నాను అక్కడ, అలానే ఆస్వాదిస్తున్నాను నేను. అయ్య బాబాయ్ చూడండి, ఆ కొండలు చూడండి అసలు. ఇంకొంచెం ముందుకు వెళ్దామండి, ఇంకొద్ది ముందుకు వెళ్దాము. మీకు ఇంకా క్లారిటీగా కనిపించేలాగా తీసాను వీడియో. ఇంకొద్ది ముందుకు వెళ్దాం మనం. ఇక్కడ కూర్చొని ఉన్నానండి, ఆ కొండలు అవన్నీ ఆస్వాదిస్తున్నాను. ఇక్కడ కూర్చొని ఉన్నాను. ఈలోపు మా వారు వస్తున్నారు, ముందుకెళ్దామనేసి వస్తున్నారు. అబ్బబ్బబ్బబ్బా, మాటల్లో చెప్పలేమండి, మాటల్లో చెప్పేది కాదండి ఇది. అండి నేను పదే పదే చెప్తున్నానని కాదండి, దగ్గర పట్ల వాళ్ళు ఉన్నా కూడా కుదరకపోయినా కుదరలేదు అనుకోకుండా పిల్లల్ని తీసుకొని ఎంజాయ్గా మంచిగా వెళ్ళి రండి. దూరం వాళ్ళైతే భద్రాచలంకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ఇది మధ్యలో తగులుతుందండి. ఇది కంపల్సరీగా విజిట్ చేయండి మీరు, మీకు ఒక మెమొరీ లాగా మిగిలిపోతుందండి కంపల్సరీగా. అది దీవిలాగుందండి, ఆ సముద్రం మధ్యలో ఉంది, అది దీవిలాగా అనిపించింది.
డ్యామ్ గేట్లు తెరిచారండి, వాటర్ వస్తున్నాయి. డ్యామ్ గేట్లు తెరిచారనుకుంటా. వాటర్ అయితే ఫాలో అవుతుంది, వాటర్ ఫాలో అవుతుంది. అసలు చాలా చాలా అసలు చాలా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి మీరు, కొంచెం ఒక్క లుక్ కొంచెం అటు పక్క వైపు వేయండి. చూడండి చూడండి ఆ అందాలను చూడండి చూడండి. అయ్యి బాబోయ్, ఆ అందాలను చూడండి. తప్పనిసరిగా మీరు మిస్ అవ్వద్దండి, చూడండి. అబ్బబ్బబ్బా, ప్రకృతి అంటే ప్రకృతి లాగుందండి. చూడండి డ్యామ్ గేట్లు తీశారండి. వాటర్ అయితే బాగా ఫుల్ ఉన్నాయండి, వాటర్ బాగా ఫుల్ ఉన్నాయి. డ్యామ్ గేట్లు తీశారు. వ్యూ చూడండి అండి, అసలు ఎంత అసలు కొండలాగా వ్యూ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇంకా కొంచెం అలా ముందుకు వెళ్ళేసి వద్దామండి. చివర్లో మిస్ అవ్వకండి, పిల్లగాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఉంటుంది, చివర్లో మిస్ అవ్వకండి, చివరి దాకా చూడండి. ప్లీజ్ నా వీడియో గిన్నె మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు చాలా చాలా మీ ముందుకు తీసుకొస్తాను. నా వీడియోస్ నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో తీసుకొస్తాను మీ ముందుకి. నాకు మీ సపోర్ట్ ఇవ్వండి. చూడండి ఆ కొండలు చూడండి అండి.
Please subscribe my channel. నా వీడియో గిన నచ్చినట్టయితే మీరు పూర్తిగా చూసి నన్ను సపోర్ట్ చేయండి. నాకు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చివర్లో చెప్తానన్నాను కదండి, పిల్లలకి ఎగ్జైట్మెంట్ అండి. పిల్లలకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ అండి. ఆడుకునే పరికరాలు అయితే చాలా చాలా ఉన్నాయండి. చాలా అంటే పిల్లలు అసలు గంటల తరబడి ఆడుకోవచ్చండి. పిల్లలు ఎవరు వచ్చినా, పెద్దవాళ్ళు కూడా ఉయ్యాలు ఉన్నాయండి, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చండి. ఎంత బాగుందండి పార్క్ అయితే, అసలు నీట్గా చాలా చాలా బాగుందండి. మీరు కొంచెం టైం కుదిరించుకొని పిల్లగాళ్ళైనా కనీసం తీసుకువెళ్ళండి, చాలా బాగుందండి ఇది. ఒకవేళ నేను చెప్పాక వెళ్ళిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మెసేజ్ చూడండి, చాలా బాగుంది చూడండి, కామెంట్ చేయండి అండి. చాలా అంటే పిల్లలు ఆడుకోవడానికి బాగుందండి. పిల్లలు కూడా చాలా ఎగ్జైట్మెంట్ అవుతారు, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. అసలు ఎక్కడ కూడా అంత క్లమ్జీగా లేదండి, చాలా నీట్గా ఉందండి. చాలా నీట్గా, నీట్ అంటే చాలా నీట్గా ఉంది. మార్నింగ్ మీరు 11 కల్లా వస్తే 4-5 దాకా ఎంజాయ్ చేస్తారండి పిల్లలు మాత్రం.